ఇంటి వంట. ఈరోజు వీడియోలో క్యారెట్ బంగాళదుంప రైస్. ఇది 10 నిమిషాల్లో లంచ్ బాక్స్కి రెడీ చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులోనే ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని
మీ డాడీ పని ఎంత అయితే నేను వేస్ట్ ఆఫ్ ప్రైమ్ మినిస్టర్.
ఇందులో ముందుగా క్యారెట్ బంగాళదుంపలు వేసుకోవాలండి.
ఫోన్ చేస్తావేంటి?
వేసుకుని బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లోని 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, 2 మొగ్గలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4 చీల్చుకుని వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకుంటూ ఉండాలండి. ఇలా ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో నేను జీలకర్ర వేసాను కదా, జీలకర్ర ప్లేస్లో మీరు షాజీరా కూడా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోని కొంచెం పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకోవాలండి. రుచికి సరిపడే ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఈ మసాలాలన్నీ బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న క్యారెట్, బంగాళదుంపల ముక్కలు కూడా ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని రైస్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, క్యారెట్ బంగాళదుంప రైస్ చాలా క్విక్గా ఈజీగా 10 మినిట్స్లో చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి.